Taste Daily. Taste the Daily.
Short టైంలోనే నేషనల్ సెన్సేషన్ గా మారిన సౌత్ డైరెక్టర్ Lokesh Kanagaraj ఎల్సీయూలో భాగంగా క్రైమ్ థ్రిల్లర్ మూవీస్తో అలరిస్తున్న ఈ young director latest movie Coolie విషయంలో మాత్రం తడబడ్డారు. భారీ అంచనాలు పెట్టుకున్న సినిమా నిరాశపరచడంతో లోకి లెక్క ఎక్కడ తప్పింది, కూలీ ఫెయిల్యూర్కి రీజన్స్ ఏంటి అని ఆరాలు తీస్తున్నారు ఫ్యాన్స్.
ఎల్సీయూలో భాగంగా వరుస బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన Lokesh Kanagaraj షార్ట్ టైంలోనే విజయ్, కమల్ హాసన్, రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్స్ ను డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశారు. అయితే విజయ్, కమల్ తో చేసిన సినిమాలను యూనివర్స్ లో భాగంగానే తెరకెక్కించి సక్సెస్ అయ్యారు. కానీ కూలీ విషయంలో ప్లాన్ మార్చిన లోకేష్ సక్సెస్ వేటలో తడబడ్డారు. రజనీకాంత్ హీరోగా ఎల్సీయూను పక్కన పెట్టి ఓ స్టాండ్ ఎలోన్ మూవీని తెరకెక్కించారు లోకేష్. గత చిత్రాలన్నీ డ్రగ్స్ మాఫియా చుట్టూనే ప్లాన్ చేసిన లోకి కూలీ విషయంలో ఆ బ్యాక్ డ్రాప్ ను కూడా పక్కన పెట్టేశారు. Branded watches, human organs mafia అంటూ కొత్త కాన్సెప్ట్ ను తెర మీదకు తీసుకొచ్చారు. తనకు బాగా పట్టున్న ఎల్సీయూ నుండి బయటకు రావడంతో కూలీ అవుట్పుట్ అనుకున్న రేంజ్ లో రాలేదు. దీనికి తోడు ఎక్కువ మంది సూపర్ స్టార్స్ ను ఒకే ఫ్రేమ్ లో చూపించడంలోనూ లోకేష్ తడబాటు స్పష్టంగా కనిపించింది. అందుకే అప్కమింగ్ సినిమాల విషయంలో లోకేష్ జాగ్రత్త పడాలంటున్నారు క్రిటిక్స్.